పచ్చజెండా ఊపితే చాలు ఈ ఊరు నుంచి ఆ ఊరి దాకా చలాగ్గా చక్రాలపై చకచకా ముందుకు నడిచేస్తావు. ఇట్నుంచి అటు, అట్నుంచి ఇటు అలుపెరగక మళ్ళీ మళ్ళీ పరిగెట్టి అందరినీ క్షేమంగా గమ్యం చేరుస్తావు. కాపురానికెళ్లే ఆడకూతురి నుంచి పట్నం చదువుకెళ్లే కుర్రాడి వరకు, వైద్యానికెళ్లే వ్యక్తి నుంచి సొంతూరెళ్లే వ్యక్తి వరకు అందరికీ ఆత్మీయుడివి, అమూల్యమైన ఆస్తివి కూడా. ఇన్ని స్టేషన్లున్నా, ఇంతమంది ఆప్తులున్నా కానరాని దూరాలను కలిపేస్తూ కలవని జీవితాలను ముడివేస్తున్నా, జీవితకాలపు ఆలస్యాన్ని గుర్తు చేస్తూ తిరిగిరాని కాలానికి లెక్కలు కడుతున్నా అదేంటో పాపం ఓ పట్టానా నీకే ఒక ఊరంటూ ఓ ఇల్లంటూ ఉండదు. కనీసం నీ పట్టాలు కూడా ఒక దానితో ఒకటి కలవవు. కొందరి రాతల్లా, కొన్ని జీవితాల్లా, ఎప్పుడూ కలవని సమాంతర రేఖల్లా, అవెప్పుడూ ఎడమెడమే. మీ BVS.